కుప్పం టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ కుప్పం మున్సిపల్ చైర్మన్గా టీడీపీ తరపున సెల్వరాజ్ ఎన్నికయ్యారని తెలిపారు. మున్సిపల్ ఎన్నికలకు సహకరించిన కౌన్సిలర్లకు ధన్యవాదాలు తెలియజేశారు. 2021లో జరిగిన కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ప్రజలను భయభ్రాంతులకు గురిచేసి ఎన్నికల్లో గెలుపొందడం జరిగిందన్నారు. కొన్ని వార్డులలో ఎన్నికలు నిర్వహించేందుకు వైసీపీ అడ్డుకోవడం జరిగిందన్నారు.
నన్ను గెలిపించిన అన్నగారు, సురేష్ అన్నగారు, పిఎస్ మునిరత్నం గారు అందరికీ నా ధన్యవాదాలు. మా కౌన్సిలర్లు అందరికీ ధన్యవాదాలు. నాకు గెలిపించిన కౌన్సిలర్లకి అందరికీ ధన్యవాదాలు. ఏ దాము సోము నాకు ఎంతో రుణపడి నాకు కూడా మంచి చేసినారు. అందువల్ల వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు కుటుంబంలో ఈ మన మున్సిపాలిటీలో అందరూ మద్దతు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు సార్ చంద్రబాబు సార్కి ఆయనకి పాదాభివందనం చేస్తూ, తిరిగి లోకేష్ గారికి పాదాభివందనం చేసుకుని, ఇప్పుడు అందరినీ నేను మనస్ఫూర్తిగా కలుపుకొని ఈ మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంత నా శక్తి సామర్థ్యంతో పనిచేసి అందరినీ కలుపుకొని నేను సార్కి మంచి భవిష్యత్తుగా నేను రుణపడి నా ప్రాణ ఉండే వరకు నేను ఆయనకి రుణపడి ఉంటాను. మంచి టీడీపీ నాయకులతో కలిసి అందరికీ మంచి చేస్తాను.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. Telugu desam party తరఫున మున్సిపల్ చైర్మన్గా సెల్వరాజు గారు ఎంపిక కావడం జరిగింది. ముందస్తుగా ఆయనకి telugu desam party తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే సహకరించినటువంటి కౌన్సిలర్ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మీ అందరికీ తెలుసు, 2021లో కుప్పంలో ఎటువంటి విధ్వంసకరమైన కార్యక్రమాలు చేపట్టి మున్సిపాలిటీని వైసీపీ గెలుచుకుందో మనందరికీ తెలుసు. ఆ రోజు కేసులు కానీ లాఠీ అది చూసి ఇటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో మేము భాగస్వాములు అవ్వాలని చెప్పనేసి కౌన్సిలర్ మిత్రులందరూ చాలామంది పక్క పార్టీ నుంచి వచ్చి, మేము అంతకుముందు తెలుగుదేశమే, చంద్రబాబు నాయుడు గారంటే మాకు ప్రాణం, చిన్న చిన్న స్థానిక కారణాల వల్ల మేము బయటికి వెళ్ళటమే కానీ ఆయన అంటే మాకు అపారమైన గౌరవం, ప్రేమ అన్నీ ఉన్నాయి. మా కుప్పం ఈరోజు ఈ విధంగా ఉందంటే కారణం, మా జీవితాలు ఈ విధంగా బాగుపడ్డాయంటే కారణం ఆ మహానాయకుడు అని చెప్పనేసి వాళ్ళందరూ వచ్చి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయడానికి రావటం జరిగింది. డాక్టర్ సుధీర్ గారు కూడా గారి సారథ్యంలో ఈ రాష్ట్రాన్ని అద్భుతమైన ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దుతుందని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం, పని చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి సహకరించిన కౌన్సిలర్ మిత్రులకి, ఇతర నాయకులు ఎవరైతే ఈ 3-4 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్న టౌన్ పార్టీ అధ్యక్షులు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జెస్ అయితేనేమి, ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా పేరు పేరున శిరస్సు ఉంచి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నాతో పాటు అన్నిత్యం నాకు సలహాలు సూచనలు ఇస్తూ నాతో ముగ్గురం కలిసి పిఎస్ మునిరత్నం గారు అయితేనేమి, డాక్టర్ సురేష్ గారు అయితేనేమి ఏ విధంగా ముందుకెళ్లాలనే దాని మీద వాళ్ళు చేసిన కృషిని నేను మరవలేను. వాళ్ళిద్దరూ కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.